ఈరోజు రాశి ఫలాలు నవంబర్ మూడు. మకరం రాశి. నమస్తే మకరం రాశివారు. ఈరోజు మీకోసం కొన్ని స్పెషల్ టిప్స్తో నేను వచ్చాను. సరిగ్గా కిందున్న ఈ హోస్ను ఫాలో అవండి. మీరోజు సక్సెస్ఫుల్ అవుతుంది. ప్రేమ గురించి చేస్తే కుటుంబంలో చిన్న చిన్న మామూలు ఇబ్బందులేవైనా గట్టిగా మాట మాటలతో పరిష్కారం చేసుకోండి. నిజమైన ప్రేమ సమాధానం కుదురుతుంది. స్నేహితులతో సైతం మంచి సమయం గడపటానికి అవకాశాలు ఉన్నాయి. వృత్తి విషయంలో ఈరోజు మీరు ఎక్కువగా ఫోకస్ అవ్వాల్సిన సమయం. కొత్త ప్రాజెక్ట్స్కు బ్రతుకుతో నోట్ చేయండి. ఆర్థికంగా కూడా అదృష్టం మీరు మద్దతునిచ్చేవారికి కృతజ్ఞతలు చెప్తుంది. అనవసర వ్యయాలకు దూరంగా ఉండండి. ఆరోగ్యం గురించి చెప్తే మంచి విశ్రాంతి తీసుకోవాలి. మైండ్లో ఒత్తిడి తక్కువ చేయండి. యోగా లేదా ప్రాణాయామం చేస్తే మంచి ఫీట్ ఉంటుంది. చివరిగా ఏజెన్సీగా చెప్పాలంటే మీరు మీ లక్ష్యాల వైపు చిన్న చిన్న అడుగులు వేయండి. అప్పుడే పెద్ద విజయం ఉంటుంది. ఈరోజు మీరు పూజించాల్సిన దేవుడు గణపతి. శుభరంగు నీలం. శుభ సంఖ్య ఏడు. ఈరోజు మీకు జరిగే అవకాశం ఉన్న విషయం కొత్త ప్రాజెక్టు లేదా బిజినెస్లో మంచి కలయిక. అలా ఉంటే మకరం రాశివారు మీరోజు శుభంగా సాగిపోనుంది అని నమ్మకం. కలుసుకుందాం మరిన్ని రాహుస్పాత్రాలతో. ధన్యవాదాలు.